ఇప్పుడు మన ఎజెండాలో తర్వాత అంశం మన పార్టీ నాయకుడిని అదే కాబోయే సీఎం ఎన్నుకోవడం అది ఏకగ్రీవంగా మన పార్టీ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం సార్ తాగొచ్చారు మీటింగ్కి తాగి మీటింగులు పెట్టే సంస్కృతి లేదు ధనంజయ గారు కొంచెం మర్యాదగా మాట్లాడండి ధరణ్ جیగారు ఏం మాట్లాడుతున్నారు మీరు ఇంకో క్యాండిడే ఎవరున్నారు మనం అన్నం తింటనామా గడ్డి తింటనామా మన నాయకుడికి మనం ఇచ్చే గౌరవం ఇదా వీళ్ళే సార్ ఇప్పటివరకు సంజీవయ్య మా సీఎం ఆయన తర్వాత ఆయన కొడుకు అర్జున్ ప్రసాదే మాసియం సీఎం ప్రసాద్ జిందాబాద్ సీఎం అర్జున్ ప్రసాద్ సీఎం అర్జున్ ప్రసాద్ కూర్చోండిరా కూర్చోండి ఏ కూర్చో కూర్చోండిరా ఏయ్ అపండి అపండి కూర్చోండిరా ఇది ఏమైనా మీటింగ్ అనుకుంటున్నారా చేపల మార్కెట్ అనుకుంటున్నా గొడవ కాదండి మాకు ఎలక్షన్ కావాలి అర్జున్ ప్రసాద్ సీఎం కావాలి సీఎం అర్జున్ ప్రసాద్ అవునండి మాకు ఎలక్షన్స్ కావాలి అర్జున్ గారి పోటీ చేయాలి సంజయ్ గారు దేవుడు సార్ ఆయన మీకు తమ్ముడు ఈ తనంజాయ్ కి చిన్నాన్న

రేపు స్టేట్ కి నేను ఎక్కా సీఎం అని వాళ్ళు ఉంటాడు అని చెప్పిస్తాను త్రీ థౌజండ్ ఉన్నాయి ఇదిగో ఏంటి లోపల ఏం జరుగుతుందో చెప్పు నేను చెప్పినట్టు ఎవరికి చెప్పొద్దండి పర్వాలేదు చెప్పు లోపల గలాట జరుగుతుంది ఏ ఫ్లాషింగ్ న్యూస్ అర్జున్ ప్రసాద్ బ్యాక్గ్రౌండ్ ఇమీడియట్లీ ముందు నుంచి అనుకుంటున్నట్టుగా సంజీవయ్య గారి రాజకీయ వారసుడు కాబోయే ముఖ్యమంత్రి ధనుంజయ అవుతాడని అటు రాజకీయ వర్గాలు ప్రజలు ఇటు మీడియా కూడా ముందు నుంచి అనుకుంటూ వస్తోంది కానీ అనుకోని సంఘటనల నేపథ్యంలో అనూహ్యంగా ఒక కొత్త వ్యక్తి పేరు తెరపైకి వచ్చింది ఆ కొత్త వ్యక్తి కూడా ఏ డిప్యూటీ సీఎం హోమ్ మినిస్టర్ అయితే ఏమో అనుకోవచ్చు కానీ ఆ కొత్త వ్యక్తి సంజీవయ్య గారి కుమారుడు ఎటువంటి రాజకీయ అనుభవం లేనటువంటి అర్జున్ ప్రసాద్ తమ్ముడు పిలిపించమన్నారు కదా చెప్పు అర్జున్ రేపు స్టేట్ కాబోయే సీఎం ఈ ధనం ధనుంచైన సంగతి చెప్పి అర్థం ఎలా చెప్పిన వీళ్ళు అందరికీ వెళ్ళు ప్రసాద్ కన్నా మా అమ్మ కన్నా కుటుంబానికన్నా ఎక్కువగా పార్టీని ప్రేమించే వ్యక్తి సంజీవయ్య గారు ఎన్నో వాటుపోట్లు తిని పదమూడేళ్లగా పార్టీని గెలిపిస్తూ మీ అందరికీ ఆశ్రయం ఇచ్చిన వ్యక్తి ఆయన మీలో ఎందరికో రాజకీయ ఓనమాలు దిద్ది పేరిచ్చి పదవునిచ్చి కాసిన వ్యక్తి సంజీవయ్య గారు అలాంటి వ్యక్తికి మీరు చూపించే గౌరవం ఇదా పోయి పది రోజులైనా కాలేదు అప్పుడే పార్టీలో కుమ్ములాట్లు గొడవలు ఇదేనా మీరు ఆయన పట్ల చూపించే కృతజ్ఞత ఆయన ఆశయాలు కోరికలు తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులు ఇద్దరు మా అమ్మ మా నాన్న వాళ్ళిద్దరు కోరిన ఒకే కోరిక జన్మనిచ్చిన తర్వాత మా అమ్మ కోరిన మొదటి కోరిక మా నాన్న సంజీవయ్య గారి ఆఖరి కోరిక నేను సీఎం అవ్వాలని సంజీవయ్య గారు మీకోసం ప్రాణాలు అర్పించిన మీ నేత అతి కిరాతకంగా చంపబడిన నా తండ్రి ఇలాంటి వ్యక్తి ఆఖరి కోరిక తీర్చాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అన్న నిర్ణయం మీరు తీసుకోండి నాకుంది కాబట్టి నేను సీఎంగా పోటీ చేస్తాను ఆయన కోసం ఆయన్ని ప్రేమించే మీకోసం రాజకీయాల్లో అక్షరాలు ఎదుగుతాను ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నేను సీఎంగా పోటీ చేస్తాను అర్జున్ ప్రసాద్ సీఎం కావడం ఖాయమని అందరూ భావించిన ధరు చేయకి ఆఖరి విషయంలో దివంగత ముఖ్యమంత్రి సంజీవయ్య కుమారుడైన అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ అర్జున్ ప్రసాద్ గంట క్రితం కన్నా ఎవరికీ తెలియని ఎవరు ఊహించని ఈ పేరు ఈ రోజు రాష్ట్రమంతట మారుమోగిపోతోంది ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రామదర్ నాడికి తెలుసుకుందాం రాజు నా అభిప్రాయం అర్జున్ ప్రసాద్ పర్సన్ ఫర్ దీఎం పోస్ ఏమంటాజున్సాద్ ఉండాలి ఎనిమిది ఏళ్ల వయసు ఇరవై ఐదు అమెరికా హార్డ్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి పిహెచ్డి పట్టా పొందాడు ఇక ఇప్పుడు చూసుకుంటే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీకి సీఈఓ గా చేస్తున్నాడు అన్నిటికంటే సంజీవ్ సంజీవయ్య గారి కుమారుడు అదే పెద్ద క్వాలిటీ చేశాడు అయిపోయాడు ఇరవై ఆరు ఏళ్లకే ఏకంగా సమాచార శాఖ మంత్రి కూడా అయిపోయాడు పద్దెనిమిది అనేక స్కామ్లలో కూడా ఇరుకున్నాయి అంటే బంగా ఒక్క పొటిషన్ అంటే నువ్వు అదంతా కరెక్ట్ అంటావా అసలు ఈ గొడవ ఎందుకు రాని ఎవరు గవర్నర్ రూల్ పెట్టడం బెస్ట్ అనేది నా అభిప్రాయం అభిప్రాయం గవర్నర్ రూల్ అయితే నా అభిప్రాయం అర్జున్ ప్రసాద్ సీఎం అయితే బెస్ట్ ఈ పార్టీ ఉద్భవించిన పాతిక సంవత్సరాల్లో ఈరోజు మొదటిసారిగా మా పార్టీ అధ్యక్షుడిని ఓటింగ్ పద్ధతిలో ఎన్నుకోవడం జరిగింది మా పార్టీ లీడరు ఈ రాష్ట్రానికి కాబోయే కొత్త ముఖ్యమంత్రి డాక్టర్ అర్జున్ ప్రసాద్ ఎందుకు చేసావురా ఎందుకు చేసావు ఆఖరి కోరిక సంజీవే గారా ఆఖరి కోరిక నీకు అర్థమవుతుందరా ఏం చేసావు ఏం కావాలరా నీకు డబ్బులా ఆస్తుల పవరా అమ్మాయిలా ఏం కావాలని ఇచ్చేవాడిని కదరా ఎన్నాళ్ళ కలరా మొత్తం పోయింది ద్రోహం చేశాను నాకు డబ్బు ఆస్తి ఇవేమొద్దురు మనం నమ్మి ఓటేసే ప్రజల కోసం చేశాను అర్థం చేసుకో అదరు పెట్టేశాండి హలో హలో నేను అర్జున్ అండి ఎవరు సీఎం క్యాండిడేట్ అర్జున అవును సార్ కంగ్రాచులేషన్స్ ఏం లేదు సార్ ఒక చిన్న విషయం చెప్దామని చెప్పమ్మా మీ పోర్ట్ఫోలియోలు వెయ్యి కోట్లు నేను అరేంజ్ చేస్తాను మీ సపోర్ట్ నాకు కావాలి వెల్ వీడు సామాన్యుడు కాదయ్యా వీడిలో ఏదో ఉంది దేశాన్ని మార్చినా మార్చేస్తాడు అర్జున్ నేను రానా పొద్దున మాయ మీ అవసరం ఉంది ఇక్కడే ఉన్నా టీషర్ట్లు జీన్స్లు తొడుక్కునే పిజ్జాలు బర్గర్లు తిన్నంత తేలిక్ కాదురా రాజకీయం అంటే అనుభవం మీద చెప్తలేదు చూసుకో మాయా నాకు మీ అంత అనుభవం లేదు కానీ నాకు మాత్రం పాలిటిక్స్ అంటే కొనడం అమ్ముడు ఆ జీన్స్ వేసుకుని నేను చెప్పక్కర్లేదు చిన్న చెడ్డీలు వేసుకుని ఐదో తరగతి పిల్లలు కూడా చెప్తాడు మీరు చేస్తారు